మీరు ఎంతసేపు కూడా మనుషులకు ఏం చేయాలి? మేలు చేస్తూ ఉండాలి. పొరపాటున కూడా మనిషికి, సాటి మనిషికి మీరు ఏం చేయకూడదు? కీడు చేయకూడదు. మీరు మేలు చేయుట యందు విసుకక, మీరు మేలు చేయుట యందు మీరు విసుకక ఉందుము అంటాడు. అంటే క్రైస్తవుడు ఏం చేస్తూ ఉండాలి అని చెప్పింది బైబిల్? మేలు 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 చేస్తూనే ఉండు. ప్రభువాడు నాకు కీడు చేశాడు, ఏయ్ అయినా మేలు చేయి. ప్రభు వాళ్ళు నాకు చాలా కీడు చేశారు ప్రభువా, అయినా నువ్వు మేలు చేయి. కీడు చేసిన వాడికి కూడా మేలు చేసి మేలు చేత కీడును జయించు. బా ఏమంటే బైబిల్ కళ్ళకు అద్దుకోవాలనిపించట్లేదు. కళ్ళకు దగ్గరగా పెట్టుకోవలసిన, తల మీద పెట్టుకోవాల్సిన బైబిల్ను కింద పడేసి కాలుతో తొక్కుతున్నావంటే ఏంటిరా కండకావరం? ఏమనాలి చెప్పండి? ఏం అనలేకపోతున్నాం, ఏమి చేయలేకపోతున్నాం. ఎందుకు? మీరు మేలే చేయండి అన్నాడు, అంతే. ఎన్నిసార్లు ప్రభా విసుకొద్దు, నేను ఇంకా చేయలేను, నా వల్ల అవ్వట్లేదు అనకూడదు. విసుక్కోకూడదు మేలు చేసే విషయంలో.